అలాగే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఈడీ నోటీసులు ఇచ్చిన అంశంపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత పొన్నం ప్రభాకర్ గౌడ్ స్పందించారు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని కవిత మంటగల్పారని మండిపడ్డారు. డబ్బుల కోసం మహిళలు చేయరాని లిక్కర్ వ్యాపారం చేసి స్కామ్లో ఇరుక్కున్నారని కవితపై విమర్శలు చేశారు పొన్నం ప్రభాకర్.
గౌరవాన్ని మంటగలిపే విధంగా ఒక మహిళ లిక్కర్ వ్యాపారంలో దొరికి తన బినామీ అరుణ్ పిళ్ళై కవిత గారి పేరు చెప్పిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ స్నేహబంధం మరి కవిత గారిని అరెస్ట్ చేయడానికి వెనుక ముందు చేస్తూ ఉంది. ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఇటువంటి రోజున తెలంగాణ ఆడబిడ్డగా చెప్పుకునే మీరు ఒక మహిళలు చేరనటువంటి లిక్కర్ వ్యాపారం లోపల స్కామ్లో ఇరుక్కొని డబ్బు కోసం ఇంత కకృతి పడ్డారంటే మీరు తెలంగాణ మహిళల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినారనే మాట ఈ సందర్భంగా చెప్తూ, నిజంగా అనేక ప్రగల్భాలు పలికే భారతీయ జనతా పార్టీ నాయకత్వం తన బినామీ on record ED enforcement evidence ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు జాప్యం చేస్తా ఉన్నారు? ఒకవైపు సోనియా గాంధీ గారు లాంటి నాయకురాలనేమో ఈడీ ఆఫీస్ గురించి వేధిస్తే మీరే పోయి కవిత గారి ఇంటికి వెళ్ళి విచారించేటువంటి పరిస్థితిని తెలంగాణ సమాజం గమనించాలని కోరుతున్నాం. ఇలా స్నేహం బీజేపీ టీఆర్ఎస్ స్నేహాన్ని గమనించాలని కోరుతూ.